అరెస్టు చేయాలి కే బిట్రగుంట గ్రామంలో అగ్రకుల నిందితులను. అరెస్టు చేయాలి కే బిట్రగుంట గ్రామంలో అగ్రకుల నిందితులను. సస్పెండ్ చేయాలి జరుగుమల్లి ఎస్ఐని. సస్పెండ్ చేయాలి జరుగుమల్లి ఎస్ఐని. అరెస్టు చేయాలి అగ్రకుల నిందితులు చేయాలి జరుగుమల్లి ఎస్ఐను. సస్పెండ్ చేయాలి జరుగుమల్లి ఎస్ఐను. అరెస్టు చేయాలి అగ్రకుల నిందితులను. అంబేద్కర్ చిత్రపటాన్ని అవమానించినటువంటి అగ్రకుల నిందితులను. కే బిట్రగుంట గ్రామంలో అంబేద్కర్ గారి చిత్రపటాన్ని అవమానించిన అగ్రకుల నిందితులను అరెస్టు చేయాలి. అగ్రకుల నిందితులను సస్పెండ్ చేయాలి. జరుగుమల్లి ఎస్ఐని సస్పెండ్ చేయాలి. జరుగుమల్లి ఎస్ఐని.
అగ్రకుల పెత్తందారులను అరెస్ట్ చేయాలి. అంబేద్కర్ ని అవమానించినటువంటి అగ్రకుల నిందితులను. జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. అరెస్ట్ చేయాలి జరుగుమల్లి ఎస్ఐని వెంటనే. సస్పెండ్ చేయాలి జరుగుమల్లి ఎస్ఐని వెంటనే.
చేయాలి జరుగుమల్లి ఎస్ఐని వెంటనే చేయాలి. కేబిట్రగుంటలో ఉన్న అగ్రవర్ణ దుండగులను చేయాలి. కేబిట్రగుంటలో ఉన్న అగ్రవర్ణ దుండగులను. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్.
అవతార మొహవాడ అంత పెద్ద కెమెరా పెట్టుకుని ఏం జూమ్ జూమ్ కొడతారు. అదిరా అంత పెద్ద కెమెరా పెట్టుకుని మొఖాల్లో కూడా మొఖాల్లో కెమెరా పెడతాం. ఎవరు మీకు ఎవరు మీకు పాఠాలు నేర్పినాడు ఎలా? అదిరా పాఠాలు నేర్పినాడు ఎవరు మీకు? ఊర్లో వీడియోలు వాళ్ళతో నీకేం పనిరా?
అయ్యారు తీశాను.
అనంతరం మానవులు కానీ అల్లుడు కూడా ఇట్లనే పట్టుకుంటారు అన్నం ఏడు పట్టుకోవాలి నేడు కాదు కదా, ఏడు పట్టుకుంటున్నావు పోతున్నావు.
ప్రణాళికని కొంచెం
మీ ఊరు వాళ్ళు.
నా పేరు తుల్లిబిల్లి అశోక్ బాబు, రాష్ట్ర మాల ఉద్యోగుల సంఘ అధ్యక్షుడిని. మనం ఈ రాష్ట్రంలో దళితుల మీద దాడులు కానీ దళితుల యొక్క వెలివేతలను కానీ గమనించినట్లయితే, మరి ముఖ్యంగా పల్లం గ్రామంలో వచ్చి ఆ యొక్క మల్లం గ్రామంలో ఉన్నటువంటి మాలపల్లినంతా కూడా వెలివేయటం, అదేవిధంగా వచ్చి దప్పలంపాల్లో ఉన్నటువంటి ఆ యొక్క మాదిగపల్లిని వెలివేయటం, అదేవిధంగాను మన తిరుపతిలోను వచ్చేసి ఒక దళిత విద్యార్థిని అతి విచక్షణ రహితంగా జేమ్స్ని దాడి చేయటం, అదేవిధంగా ఈ యొక్క సాక్షాత్తు సాంఘిక శాఖ మంత్రి అయినటువంటి డోలా బాలవీరాంజనేయ స్వామి నియోజకవర్గంలో వాళ్ళకి ఊరికి పది కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి బిట్రగుంటలో అంబేద్కర్ యొక్క ఊరేగింపుని అడ్డుకున్నా కూడా ఈ యొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి సాంఘిక సంక్షేమ శాఖ స్పందించాల్సిన అవసరం ఉందా లేదని చెప్పి మాకందరం కూడా డౌట్ వస్తూ ఉంది. మీరు తప్పనిసరిగా మినిస్టర్ గారు ఈ రాష్ట్రంలో జరిగేటటువంటి పరిణామాలకి పోలీసులు లేకపోతే కలెక్టర్లో బాధ్యులు కాదు, ఈ యొక్క మాలలకి, మాదిగలకి, ఎస్టీలకి అందరికీ వాళ్ళ యొక్క సంక్షేమం చూడటానికి సాంఘిక శాఖ మంత్రిత్వ శాఖ అని చెప్పి మీరు ఒక్కసారి గుర్తుపెట్టుకోవాలని చెప్పి మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాం. బిట్రగుంటలో అంబేద్కర్ జయంతోత్సవాన్ని అడ్డుకున్నారని చెప్పి ఇరవై మంది పోయి మినిస్టర్ గారిని అడిగితే నవ్వి పల్లెటూరులో సహజంగానే అడ్డుకుంటారు, ఏముందలే పట్టించుకోకూడదు అన్నారంట. నిజంగా అంబేద్కర్ గారు ఎందుకులే అనుకున్నట్లయితే ఈరోజు మీరు డాక్టర్ అయ్యేవాళ్ళ, ఎమ్మెల్యే అయ్యేవాళ్ళ, మినిస్టర్ అయ్యేవాళ్ళ అంటే బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఇచ్చినటువంటి రిజర్వేషన్లు మాత్రం కావాలి. కానీ ఆయన ఇచ్చినటువంటి రిజర్వేషన్ ద్వారా పొందినటువంటి పదవుల ద్వారా దళితులకి ఏదన్నా జరిగితే అడ్డుకోవటానికి కనీసం ప్రయత్నం చేయకపోవటం మినిస్టర్ గారు చాలా బాధాకరమైన సంఘటన. తప్పనిసరిగా కూడా ఈ యొక్క సాంఘిక శాఖ మినిస్టర్ గారు స్పందించకపోతే మేము గవర్నర్ గారికి కలవబోతున్నాం. రాష్ట్ర మాల ఉద్యోగుల సంఘంగా, మాలల జేఏసీగా కలిసి మా యొక్క సంక్షేమం చూసేటటువంటి ఏదన్నా శాఖ పెట్టమని చెప్పి కూడా మేము రిక్వెస్ట్ చేయబోతా ఉన్నాం. కనుక వెంటనే అంబేద్కర్ ఊరేగింపును అడ్డుకున్నటువంటి బిట్రగుంట గ్రామ యొక్క అగ్రకుల నిందితులందరినీ కూడా తక్షణం అరెస్టు చేయాలి. అదేవిధంగా భవిష్యత్తులో ఈ యొక్క దళిత గ్రామాలపైన వెలివేతలు కానీ దాడులు జరగకుండా ఉండటానికి రెవెన్యూ యంత్రాంగంతో, పంచాయతీ యంత్రాంగంతో, పోలీస్ యంత్రాంగంతో ప్రత్యేకమైనటువంటి కౌన్సిలింగ్ సిస్టమ్ పెట్టాలి. పోలీసు వారు కూడా మా ఎస్పీ గారిని కూడా అదే అడుగుతున్నాం. జరిగిన తర్వాత కేసులు పెట్టి బాధపడే కాడికి జరగకుండా ఉండటానికి చట్టాలు ఎట్లా కఠినమైనటువంటి చర్యలు తీసుకుంటాయని చెప్పి ఈ యొక్క బిట్రగుంట చర్యను మీరు ముందుగా తీసుకొని ఈ వాళ్ళపైన కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుతున్నాం. Thank you.